Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము బీరకాయ టమాటా కూర చేసుకుందామండి. ముందుగా మనకు బీరకాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు ఇవైతే తీసుకొని బీరకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాతకి వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపటలాడినాక ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు దోరగా ఉడికాక కరివేపాకు వేసుకోవాలి. రెండు మూడు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడినాక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఇంకా మనము టమాటాలు వేసుకుందాము. మూడు టమాటాలు అయితే చిన్న చిన్నగానైతే కట్ చేసుకున్నాను. అరకిలో అరకిలో బీరకాయలకి పావు కిలో టమాటా అయితే కరెక్ట్ సరిపోతుందండి. టమాటా కొంచెం ఉడికినాక ఇంకా ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు టమాటాలు అనేది కొంచెం ఉడికినాయి కదా. ఉడికినాక ఇంకా ఇందులో బీరకాయలు వేసుకోవాలి. టమాటా బాగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడకనేయకుండా కొంచెం దోరగా ఉడికినాక బీరకాయ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవడమే. బీరకాయ టమాటా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మూడు నాలుగు నిమిషాలు ఉడికాక మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. అప్పుడు బీరకాయ అనేది మనకు సాఫ్ట్గా బాగా ఉడుకుతుంది. ఇలా మంచిగా బీరకాయ ఉడికినాక ఇందులో రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. రుచికి సరిపడి కారపొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా ఎసరు అయితే వేసుకుందాము. ఒక రెండు టీ గ్లాసులు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. కొలత అయితే ఏం పెట్టుకోవట్లే, నేను అంతే అందాజ వేసుకుంటున్నాను వాటరు. మీరు ఒక రెండు టీ గ్లాసులు చూసుకొని వేసుకొని అంటే సరిపోతుంది. ఉప్పు కలిసిందా లేదా చెక్ చేసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఓ మూడు నాలుగు నిమిషాల తర్వాతకి ఉడికినాక స్టవ్ని మీడియం ఫ్లేమ్కు అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్ని అయితే కూరనైతే ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం అంతా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.